అందరికీ జై హింద్. తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మన ArmyAGNIVEER Ralyకి క్వాలిఫై ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి. ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో ర్యాలీ అని చెప్తున్నారు. సో ఎవరైతే ఫిజికల్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నారో వారందరూ కూడా మన కామారెడ్డి గ్రూప్ వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళు తెలంగాణ స్టూడెంట్స్ ఎవరున్నా ఎక్కడున్నా వీలైనంత తొందరలో కామారెడ్డి ఇందిరాగాంధీ స్టేడియంలో మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. నా పేరు రాజేష్, ఆర్మీ ఫిజికల్ ట్రైనర్. నేను ఆర్మీలో 17 ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేసుకొని ప్రజెంట్ కామారెడ్డి పిల్లలకు ఇప్పుడు కామారెడ్డి గ్రౌండ్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి వీలైనంత తొందరలో మీ టైం వేస్ట్ చేసుకోకుండా మా గ్రూప్లో చేరినట్లయితే మీ లక్ష్యం ఏదైతే ఉందో 1600 మీటర్స్ కొట్టి మీరు ఒక జాబ్ సంపాదించుకొని జమ్మూ కాశ్మీర్లో కానీ బార్డర్లో కానీ జాబ్ చేయాలనుకునే స్టూడెంట్స్ అందరికీ కూడా, యువతకు కూడా నేను ఎస్ఎస్జిడి కానీ సిఆర్పిఎఫ్ కానీ బిఎస్ఎఫ్ కానీ అన్నింటికీ కూడా నేను ఫిజికల్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీలైనంత తొందరలో మా గ్రూప్లో జాయిన్ అయ్యి మీ యొక్క లక్ష్యం నెరవేర్చుకోగలరని నా యొక్క మనవి. జై హింద్, thank you.